ఉందండి.
ఉమ్,
పథకాలు అనుకున్నవన్నీ చక్రంగా ఇచ్చారు.
ఉమ్,
నాలుగు విడతల్లో ఆశ్రయిస్తామన్నారు, ఇచ్చారు. చేయు ఇది చేయూత ఇచ్చారు, మరి ఒక వసతి దీవెన ఇచ్చారు, మరి విద్య దీవెన ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఏదన్నారో అనుకుని దీనిలో చేసి చాలా చక్కగా చేశారు. ఇక్కడ కూడా మన జగనన్న వస్తారు.
ఉమ్. ఉమ్, ఇప్పుడు ఓన్లీ ysrcp వాళ్ళకే వస్తున్నాయి పథకాలు, వేరే వాళ్ళకి రావట్లేదు అంటున్నారు.
ఎందుకు రావటం లేదు? వాళ్ళు వీళ్ళు వాళ్ళది వీళ్ళది క్యాస్ట్ కానీ పార్టీకి కానీ సంబంధం లేదు. అర్హులైన ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క పిల్లలకి అందరికీ ఇస్తున్నారు. అలాగేట్లేదు, ఆహా,
ఆహా. ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ గ్రామ సచివాలయం కానీ మీ ఊర్లో బాగానే పనిచేస్తాం.
బాగానే పనిచేస్తున్నారు.
ఉమ్. దానివల్ల సామాన్య ప్రజలు
ఇంతకు ముందు ఒక పని కావాలంటే ప్రతి ఆఫీసుల చుట్టూ తిరిగే వాళ్ళము. ఇప్పుడు ఒక వాలంటీర్ చేసేసింది, లేకపోతే సచివాలయంలో కూర్చొని పని చేసుకుంటున్నాం,
ఉమ్, కూర్చొని వర్క్ చేయగలుగుతున్నారు.
చేస్తున్నాం.
ఈ చంద్రబాబు నాయుడు pawan kalyan పొత్తుతో ఇప్పుడు ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్నారు కదా, ఆ వాళ్ళు అధికారంలోకి వస్తే మేము కూడా మంచి చేస్తామనేసి అని అంటున్నారు. మరి వాళ్ళు
మరి పద్నాలుగు సంవత్సరాలు వేయలేరు కదా, మంచి చెడు అని తెలిసింది కదా. ఇంతకు రాకముందు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పితే ఆహా ఇతను వస్తే ఏది చేస్తాను. మరి ఇంతకు ముందు వేయలేరు కదా పద్నాలుగు సంవత్సరాలు. ఏది చేశారని అందరికీ తెలిసే కదా.
ఉహు.
ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, పద్నాలుగు సంవత్సరాలు ఏడ్ చేసామనేది అందరికీ పబ్లిక్ లో తెలుసు. మనకి కానీ చూపించి తెలుసు, కనిపించింది అది.
ఉహు.
ఇంక ఎత్తి చూస్తే ఏటి కనిపిస్తుంది, అదే కనిపిస్తుంటది.
మరి ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటదని?
వస్తుంది ఇదే వైఎస్ఆర్ పార్టీ వస్తుంది.
వైఎస్ఆర్ పార్టీ వస్తుంది. మరి మూడు ఇవి ఒంటరి ఒంటరి పార్టీ అయిపోయింది, ఓన్లీ సింగిల్ పార్టీ అయిపోయింది. అక్కడ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా మరి.
ఏది చేసినా పంది గుంపు గుంపులు వస్తుంది, సింహం ఎలాగ వస్తుంది, ఒంటరిగా వస్తుంది అది.
ఉహు. సరే రైట్. సో ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకట్రావు.
వెంకట్రావు గారు, ఎట్లా అనిపిస్తుంది ఐదు సంవత్సరాల జగన్ పాలన?
పర్వాలేదు, ఇలాగ రెండు రకాలు ఉన్నది.
ఉమ్. ఉమ్. మీకు పథకాలు వస్తున్నాయా?
మాకే ఒక పెన్షనే వస్తుంది.
ఉమ్.
మరి
వాళ్ళే వచ్చిస్తున్నారా?
వాలంటీర్లు.
వాలంటీర్స్ వస్తే చేస్తున్నారు. ఎట్లున్నది జగన్ అన్న పాలన?
మంచిగా ఉంది, పర్వాలేదు.
ఉమ్. మీకు ఏమేమి వస్తున్నాయి ఇంటికి?
మాకు రైతు భరోసా వస్తుంది, పెన్షన్ వస్తుంది, అమ్మఒడి వస్తుంది, మరి
ఉమ్. ఉమ్. అన్ని పార్టీల వాళ్ళకి ఇస్తున్నారా? ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే ఇస్తున్నారా?
అందరికీ ఇస్తారు.
అందరికీ ఇస్తున్నారు. ఈ సచివాలయం వ్యవస్థ, గ్రామ వాలంటీర్స్ అంతా బాగానే పనిచేస్తున్నారు, బాగానే పనిచేస్తున్నారు.
బాగానే పనిచేస్తారు.
ఇంకా ఈ కరోనా టైంలలో ఎట్లా వర్క్ చేసింది ప్రభుత్వం?
కరోనాలో మా మా రైసు ఇది చక్కగా ఇచ్చింది.
చక్కగా ఇచ్చారు. ఈ డాక్టర్లు మీకు వచ్చి చెక్ చెకప్ చేస్తున్నారా?
వచ్చారు వచ్చారు చేప చేస్తాను, యా తీసుకెళ్తారు,
ఏమన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళే తీసుకెళ్తున్నారా? వాళ్ళే మందులు అదన్నీ ఫ్రీగా ఇస్తున్నారు.
ఫ్రీగా ఇస్తాను.
Okay.
Please subscribe dot news.